హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్లో లాంగ్ వీడియో చేయక చాలా రోజులు అవుతుంది కదా. ఈ వీడియో అనేది టైలరింగ్ అంటే ఇష్టం ఉండి ఎన్ని బ్లౌజులు కుట్టినా కూడా పర్ఫెక్ట్గా రాకుండా బ్లౌజ్ కుట్టినప్పుడు ఏదో ఒక పొరపాటు జరుగుతూనే ఉంటుంది. అలా కాకుండా ఏమాత్రం టేపు వాడకుండా ఆది బ్లౌజుల కొలతలతోనే పర్ఫెక్ట్ బ్లౌజ్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముఖ్యంగా కొత్త వాళ్ళకైతే హ్యాండ్స్ లోతు తీయాలంటే చాలా కష్టం అవుతుంది. ఒక చిన్న ట్రిక్ వాడేసి మనం ఈ హ్యాండ్స్ లోతు ఎలా తీయాలో కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా చూసేయండి. నేను కుట్టే ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా ఈ మెథడ్లోనే కట్ చేసి కుడతాను, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంకా కస్టమర్కి అయితే ఫిట్టింగ్ చాలా బాగుంటుంది, వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫస్ట్ అయితే మనం కుట్టాలనుకున్న బ్లౌజ్ పీసు, దానికి లైనింగ్, ఇంకా ఆది కొలత బ్లౌజు, ఆది బ్లౌజ్ కొలతలతోనే మనం ఈ బ్లౌజ్ అనేది కట్ చేసుకుందాము. టేపును కూడా ఏ విధంగా వాడాలో కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇంకా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకైతే ఈ కర్వ్ స్కేల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. రౌండ్లు నీట్గా రాకుండా ఉండే వాళ్ళకైతే ఇది బాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇంకా వీడియో ఏమాత్రం లేట్ చేయకుండా మనం ఈ బ్లౌజ్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. కొత్త వాళ్ళకి చాలా మంది ఈ హ్యాండ్స్కి లోతు తీయడం రాదు, కానీ నేను చెప్పేటటువంటి ఈ ట్రిక్ ఇంకా టిప్ ఉపయోగించారంటే లోతు అనేది చాలా ఈజీగా తీయొచ్చు. అదేంటో ఇప్పుడు చూద్దామా. హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ అయితే ఇలా నాలుగు మడతలు అయితే వేసుకోవాలి. అంచులు నాలుగు సమానంగా ఉంటే వదిలేయండి, కొంచెం ఎగుడు దిగుడుగా ఉందంటే కట్ చేసుకోండి. ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఓపెన్స్ ఉంటాయి కదా, ఆపోజిట్ అటు సైడ్ ఉండాలి. ఇలా మడత పెట్టింది అనేది మనకెళ్ళైతే ఉండాలి. నేను తీసుకున్న ఈ లైనింగ్ అయితే కరెక్ట్గా లేదు. ఇలా నీట్గా వచ్చేందుకు స్కేల్ను ఉపయోగించుకొని ఒక లైన్ అయితే గీసుకుందాము. హ్యాండ్స్కి పైపింగ్ వేసుకోవాలన్నా లేదంటే ఈ విధంగా మడిచి కుట్టుకోవాలన్నా కానీ మనం ఎక్స్ట్రా అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు. పైపింగ్ చేయడానికైనా లేదంటే మడిచి కుట్టడానికి కొంచెం అయితే వదిలిపెట్టుకుంటే సరిపోతుంది ఖర్చు కోసం. ఆది బ్లౌజ్ యొక్క చెస్ట్ వైపు ఉన్న హ్యాండ్ను మాత్రమే కొలతగా తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకున్నామంటే కొలతలు అయితే కొంచెం తేడాగా వస్తాయి. ఎప్పుడైనా పర్ఫెక్ట్గా మనకి కొలత రావాలంటే చెస్ట్ వైపు ఉన్న హ్యాండ్ మాత్రమే కొలతగా తీసుకోవాలి. మనం ఖర్చు కోసం తీసుకున్న లైన్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా బ్లౌజ్ ఇలా అయితే పెట్టుకొని పర్ఫెక్ట్గా ఈ విధంగా చక్కగా ఈ హ్యాండ్ని సర్దుకున్న తర్వాత దీని యొక్క లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. మనకి కుట్టడానికి వచ్చిన ఈ బ్లౌజ్ అయితే చిన్న సైజు బ్లౌజ్ అండి, చాలా ఈజీగా కుట్టేయచ్చు. ఎందుకు చిన్న బ్లౌజులు ఈజీగా కుట్టేయచ్చు అంటే చిన్న బ్లౌజులు కుట్టడానికి వచ్చినప్పుడు మనకైతే విసుగుండదు, ఎందుకంటే ఎక్కువ పీసులు అయితే చంకకు పడవు కాబట్టి చాలా ఈజీగా ఎవరైనా కుట్టేయచ్చు. ఫస్ట్ అయితే మనకి లూజ్ ఎంత ఉందో ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ దగ్గర భుజం ఉంటుంది కదండి, భుజం దగ్గర ఒక స్ట్రైట్ లైన్, కొంచెం ఎక్స్ట్రా కోసం ఒక చిన్న లైన్ అయితే డ్రా చేసుకుందాము. మనం తీసుకున్న బ్లౌజ్ అయితే కొంచెం అయితే సాగ తీసుకున్నామంటే మనం కొలతలు అయితే బాగా వస్తాయి. సేమ్ ఆ విధంగా తీసుకున్నామంటే ఫిట్టింగ్ అంత బాగా రాదు. ఈ విధంగా కొంచెం లాగినట్టు చేసుకున్నామంటే మనకి కరెక్ట్ సైజ్ అయితే తెలుస్తుంది.
ఈ విధంగా హ్యాండ్ లూజ్ ఇంకా హ్యాండ్స్ పొడవు కొలుచుకున్న తర్వాత ఈ బ్లౌజ్ని అయితే తీసేద్దాము. మనం తీసుకున్న లైన్స్ని ఈ విధంగా చిన్నగా స్టార్ట్ చేసుకుని మధ్యలో కొంచెం కరువులాగా తిప్పుకొని ఆ లైన్ అయితే మనం లూజ్ లూజ్ కోసం తీసుకున్న లైన్ వరకు కలిపేయాలి. ఈ విధంగా చిన్నగా లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇదైతే పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి, అలవాటు అయిపోతా ఉంది మనకి గీస్తా. ఫస్ట్ అయితే ఈ విధంగా మనం లోతు తీసుకోవాలంటే నాకైతే చాలా భయం వేసేది. నేను ఇంకా కుట్టం కుట్టంగా అలవాటు అయిపోతుందిగా ఇలా ఈ విధంగా చక్కగా తీసేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లూజ్ కోసం మనం గీసుకున్నట్టును కూడా ఈ విధంగా లైన్ లాగా డ్రా చేసుకుని ఇంకా నీట్గా కట్ చేసుకుందాము హ్యాండ్ని అయితే. ఇంతేనండి, హ్యాండ్ని అయితే చాలా ఈజీగా మీరైతే కట్ చేసుకున్నారంటే ఈ విధంగా పర్ఫెక్ట్గా కుదురుతుంది బ్లౌజ్ అనేది. ఈ హ్యాండ్ కట్ చేసుకునేటప్పుడు మనం గీసినటువంటి లైన్ ఉంది కదా, అది అనేది మనకు కనిపించాలి. ఈ లైన్ పైనే మనం కట్ చేసుకోవాలి, కింద కట్ చేసుకోకూడదు. సేమ్ ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం అండి బ్లౌజ్ కటింగ్ వీడియో పోస్ట్ చేయడం. దీని రెస్పాన్స్ చూసి ఇంకా మంచి మంచి వీడియోలు అయితే నేను పోస్ట్ చేస్తాను. హ్యాండ్ ఈజీగా కట్ చేసుకున్నాం కదా, ఈ హ్యాండ్స్ లోతు కోసం అయితే కొత్త వాళ్ళు చాలా కష్టాలు పడతారు. చాలా ఈజీగా సింపుల్గా హ్యాండ్ లోట్ అనేది ఈ విధంగా తీసేసుకుందాం. మనం కట్ చేసిన బ్లౌజ్లోంచి కొంచెం పైకి జరిపితే మనకి చక్కగా నీట్గా ఈ కర్వ్ అనేది కనిపిస్తుంది. ఈ కర్వ్ ప్రకారం మనం నీట్గా కట్ చేసుకుంటే లోత్ అనేది వస్తుంది. చాలా ఈజీ కదా ఈ విధంగా. కొత్త వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను కూడా కొత్తలో నేను చాలా తంటాలు పడ్డాను. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే నాకు చాలా ఈజీ అనిపించింది. చూసారు కదండి మనకి లోతు అనేది ఎంత బాగా వచ్చిందో. ఇలా లోతు కట్ చేసుకున్నకెళ్ళి కొంచెం టాకాలాగా పెట్టుకున్నామంటే మనకైతే గుర్తుండిపోతుంది. ఇంకా కొలతలు తీసుకున్న మాదిరిగానే మనకు లోతు అనేది పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఈ హ్యాండ్ని అయితే పక్కన పెట్టుకొని ఇంకా నెక్స్ట్ అయితే స్టార్ట్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ కోసం లైనింగ్ అయితే నీట్గా ఈ విధంగా సెట్ చేసుకొని ఆది బ్లౌజ్ని ఈ వీడియోలో చూపించిన విధంగా మనం పెట్టుకోవాలి. ఆది బ్లౌజ్ని ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసం అయితే పావు ఇంచు అయితే కింద వదిలేసుకొని సేమ్ ఇలా టైట్గా ఈ విధంగా లాగినట్టు పట్టుకోవాలి. బ్లౌజ్ని అయితే ఈ విధంగా లాగాలి, అప్పుడే మనకి కరెక్ట్ సైజ్ అనేది తెలుస్తుంది. కొంచెం వాడుతారు కదా, ఈ బ్లౌజ్ అనేది షింక్ అవుతుంది. పైకి ఈ విధంగా లాగినట్టు పట్టుకున్నామంటే మనకి ఈ పొడవు అనేది ఎంత ఉందో తెలుస్తుంది. చక్కగా నీట్గా లైనింగ్ మీద ఆది బ్లౌజ్ని ఈ విధంగా రెండు మడతల మీద పెట్టుకొని సేమ్ నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టుకున్నారంటే మీకైతే టేప్తో పని లేకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా మనకైతే ఈ బ్లౌజ్ అయితే సెట్ అవుతుంది. బ్లౌజ్ లూజ్ ఎంత ఉందో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. కొంచెం మార్క్ ఇచ్చుకున్నామంటే మనం ఈ బ్లౌజ్ మొత్తం తీసేసిన తర్వాత నీట్గా లైన్ అయితే మనం డ్రా చేసుకోవచ్చు. నడుం లూజ్ కూడా ఎంత ఉందో ఒక చిన్న మార్క్ అయితే చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం పైకి లాగినట్టు లాగిన తర్వాత షోల్డర్ ఎంత ఉన్నాయో షోల్డర్ దగ్గర కూడా మార్క్ ఇచ్చుకుంటే సరిపోతుంది. షోల్డర్ లైన్ కూడా డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ చంక లోతు ఎంత ఉందో కూడా ఇప్పుడు చూద్దాం. చంక దగ్గర సేమ్ ఒక చిన్న మార్క్ ఇచ్చుకుంటే మనకి లోతు ఎంత ఉంది, పొడవు ఎంత ఉంది కూడా తెలిసిపోతుంది. ఇలా బ్యాక్ పొడవు కూడా ఎంత ఉందో ఇట్లా డ్రా చేసుకున్నామంటే మనకి కట్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది.
చంక లోతు పాయింట్ కూడా డ్రా చేసుకుందాము. దీన్ని చక్కగా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం బ్యాక్ సైడ్ బ్లౌజ్ కొలతలు మొత్తం ఈ విధంగా చిన్నగా మనం మార్క్ పెట్టుకున్నాం కదా, దాన్ని పర్ఫెక్ట్ గా వాళ్ళు ఈ స్కేల్ ను ఉపయోగించి లైన్స్ డ్రా చేసుకోవడం వల్ల మనకి లైన్స్ అయితే నీట్ గా కరెక్ట్ గా వస్తాయి.
కొత్త కట్
చేసే ముందు ఒకసారి అయితే చెస్ట్ కొలత అయితే కొలుచుకోండి. డ్రా చేసిన తర్వాత మనం ఆది బ్లౌజ్ కి ఎంత కొలత అయితే వచ్చిందో చెస్ట్ పాయింట్ మనం కొలుచుకున్నది కూడా అంతే వచ్చింది. ఇంకా ఈ విధంగా నీట్ గా కట్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న బ్లౌజ్ సైజును బట్టి లోత్ అనేది ఒకటి ఒకటిన్నర తీసుకోవచ్చు. దీనికైతే ఒకటిన్నర ఉంది. ఇక్కడ కూడా మార్క్ పెట్టుకున్నామంటే బాగుంటుంది. ఈ కర్వ్ స్కేల్తో నడుం దగ్గర ఇంకా ఈ హ్యాండ్ లోతు దగ్గర అయితే నీట్గా రౌండ్ షేప్ అయితే తీసుకోవచ్చు. ఈ రెండింటికి ఈ స్కేల్ సహాయంతో రౌండ్ నీట్గా వచ్చేటట్టు చేసుకుందాము. మనం గీసుకున్న లైన్స్ బట్టి ఇంకా అయితే కట్ చేసుకుందాము. ఫస్ట్ స్టార్టింగ్ నడుం దగ్గర అయితే చిన్నగా ఈ విధంగా తిప్పుకోవడం వల్ల మనకైతే నీట్గా వస్తుంది.
అలవాటు
అలవాటు ఉన్న వాళ్ళు సీనియర్స్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తారు, కానీ జూనియర్స్ అయితే ఈ విధంగా నడుం దగ్గర కొంచెం చిన్నగా స్టార్ట్ చేశారంటే సరిపోతుంది. ఈ విధంగా టేప్ అవసరం లేకుండా ఆది బ్లౌజ్ తోనే పర్ఫెక్ట్ గా మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోవచ్చు.
ఉంది.
నేను కుట్టే ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా ఈ మెథడ్ లోనే ఫాలో అయిపోయి కుడతానండి. అందుకే నాకు ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా చాలా పర్ఫెక్ట్ గా కుదురుతుంది. బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకున్న తర్వాత మిగిలినటువంటి లైనింగ్ లో మనకి బ్యాక్ పార్ట్ ఆ లైనింగ్ మీద పెట్టేసి మనకి మిగిలిన లైనింగ్ క్లాత్ ని బట్టి ఈ బ్యాక్ పార్ట్ అయితే ఎటైతే క్రాస్ గా సెట్ అవుతుందో అట్లా సెట్ చేసుకోవాలి.
ఉంది. సి ఫస్ట్
ఫస్ట్ అయితే మనకు వచ్చిన లైనింగ్ బ్లౌజ్ క్రాస్ కటింగ్ లేదా స్ట్రైట్ కటింగ్ అయితే తెలుసుకోవాలి. దాన్ని బట్టి క్రాస్ కట్ చేసుకోవాలా లేదా స్ట్రైట్ కట్ చేసుకోవాలా అప్పుడు దాన్ని బట్టి మనం డిసైడ్ అవ్వాలి. నాకు వచ్చింది అయితే క్రాస్ కటింగ్ ఏనండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే లైనింగ్ మీద పెట్టుకొని డ్రా చేసుకోవాలి. క్రాస్ గా పెట్టుకోవాలి క్రాస్ కటింగ్ అయితే. ఈ విధంగా డ్రా చేసుకొని దాన్ని తీసి పక్కన పెట్టుకొని నీట్ గా అయితే మనం డ్రా చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ లో కొంచెం అయితే హ్యాండ్ దగ్గర లోతు అయితే తీసుకోవాలి. ఉన్న దానికన్నా కొంచెం ఇలా లోపలికి కొంచెం లోతులాగా తీసుకున్నామంటే మనకైతే చంకలు టైట్ కాకుండా నీట్ గా వస్తాయి. నెక్స్ట్ చెస్ట్ పాయింట్ కోసం మనం తీసుకున్నటువంటి ఈ ఆది బ్లౌజ్ అయితే ఉక్సులు పట్టీకెళ్ళి నుంచేనండి. చెస్ట్ పాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ షోల్డర్ నుంచి చెస్ట్ పాయింట్ అయితే మార్క్ చేసుకోవాలి. ఏం లేదండి, మరీ ఎక్కువ చెస్ట్ పాయింట్ అయితే లాక్కూడదు. చెస్ట్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్నటువంటి లైన్ మీద నుంచి ఫ్రంట్ పార్ట్ మెడ ఎంత ఉందో ఈ విధంగా రౌండ్ చేసుకున్నట్టు చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ ఉన్నటువంటి మెడ అయితే వస్తుంది. ఈ విధంగా దీని ప్రకారం మనం డ్రా చేసుకోవాలి.
నెక్స్ట్
వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నుంచి ఉక్సులు పట్టి కాజా పట్టి ఎంత పొడవు ఉందో కొలుచుకుందాము. మనం డ్రా చేసుకున్న మెడ పాయింట్ నుంచి పావించు కిందకి తీసుకుందాము. ఎందుకంటే ఆ పావించు అనేది మనకి ఖర్చుల్లోకి వెళ్తుంది. ఈ విధంగా మనకి క్రాస్ బెల్ట్ పాయింట్ ఉంది కదా, దానికన్నా కొంచెం కిందకి తీసుకుంటే మనకి ఉక్సులు పట్టి కాజా పట్టి పొడవు అయితే వచ్చేస్తుంది.
కి
నెక్స్ట్ ఇది తీసుకున్న తర్వాత జాయింట్లను కూడా ఒకసారి అయితే కొలుచుకున్నామంటే నీట్ గా మనకి పర్ఫెక్ట్ గా ఫ్రంట్ పార్ట్ అయితే మనకి వస్తుంది.
సైడ్ నేను
ఈ వీడియోలో బ్లౌజ్ కొలతలు ఏ విధంగా అయితే చూపించానో ఆ విధంగా మీరు కట్ చేసి కుట్టారంటే ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగుంటుంది.
అను
ఉక్సులు పట్టి పాయింట్ ఇంకా చెస్ట్ పాయింట్ నుంచి సైడ్ జాయింట్ల పాయింట్ వరకు ఈ విధంగా కొంచెం క్రాస్ లాగా తీసుకొని కట్ చేసామంటే మనకి షేప్ అయితే బాగా వస్తుంది. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఈ మార్కింగ్ గీసిన లైన్స్ ప్రకారమే కట్ చేసుకోవాలి.
ఇంకా మన
ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి కట్ చేయగా మిగిలిన క్లాత్ లోకి బ్యాక్ పార్ట్ యొక్క బెల్ట్ను కూడా కట్ చేసుకుందాము.
అండి.
మిగిలిన క్లాత్ తోటే మనకి షేప్ బెల్ట్లు కూడా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఉన్నదానికన్నా షేప్ బెల్ట్ని కొంచెం పైన ఎక్స్ట్రా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఈ ఎక్స్ట్రా అనేది ఖర్చుల్లోకి వెళ్తుంది కదా. ఆది బ్లౌజ్ తో మనకి ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ ఆది బ్లౌజ్ ని తీసి పక్కన పెట్టేసుకొని చిన్నగా ఈ విధంగా కర్వ్ వచ్చేలాగా గీసుకొని కట్ చేసుకోవాలి. చాలా సింపుల్ గా షేప్ పట్టీలు కూడా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసారు కదా. కట్ చేసుకున్న లైనింగ్ ని ఈ బ్లౌజ్ పీస్ మీద పెట్టుకొని సేమ్ వాటి మాదిరిగానే కొంచెం ఎక్స్ట్రా ఖర్చు ఉంచుకొని కట్ చేసుకోవాలి.
ఈ కట్ ఇంట్లో
ఇంట్లో ఉండే ఆడవాళ్ళు టైలరింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా ఈ వీడియోలో చూసిన విధంగా మీరైతే బ్లౌజ్ కట్ చేసుకొని కుట్టారంటే బాగా కుదురుతుంది. ఫస్ట్ మీ ఇంట్లో వాళ్ళతో ట్రై చేశారంటే బాగా కుదిరిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి బయట వాళ్ళే కూడా తీసుకోవచ్చు.
అవి అంటే నేను
కుట్టేటప్పుడు కూడా ఒక నాలుగు ఐదు బ్లౌజులు వేస్ట్ అయ్యాయండి. ఐదో బ్లౌజ్ ఏమో పర్ఫెక్ట్ గా కుదిరింది. ఫస్ట్ ఇంట్లో వాళ్ళ మీద నేను ట్రై చేశా, తర్వాత ఇంకా బయట వాళ్ళే తీసుకోవడం స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు కూడా నేను కస్టమర్ కుట్టిన ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా బాగా సెట్ అయింది. ఏది కూడా ఎక్కడ కూడా వేస్ట్ అవ్వలేదు.
మనకి
కస్టమర్ నుంచి మంచి ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది.
ఇంతే.
అంతేనండి, ఈ వీడియో ఆది బ్లౌజ్ ను ఉపయోగించి టేప్ లేకుండా మనకి లైనింగ్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసారు కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్.